ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైన గ్రంథము నుంచి రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం.
పట్టణపు వారు ఈ పట్టణమునున్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడవైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు.
నీళ్లు మంచివి కావు.
అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా, అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకొని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలగక పోవును, భూమియు నిస్సారముగా ఉండదు అనెను. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది.
చాలు. ప్రభునందు ప్రియమైన దేవుడు జ్ఞాపకం చేసుకుని ఇజ్రాయేల్ ప్రజలు ఎలీషా వారిని నడిపిస్తూ మరి యెరికో పట్టణ ప్రాంతానికి వెళ్ళినప్పుడు దైవజనుడు మరి అక్కడ రెండు పట్టణాలు ఉంటాయి. ఒక పట్టణము పక్కన మరొక పట్టణము. ఇక్కడ ఒక పట్టణములో నీళ్లు మంచిగా ఉండవు. కాకపోతే ఏంటంటే ఆ పట్టణం అంతా మంచిదే, కానీ ఆ పట్టణంలో నీళ్లు మంచిగా ఉండవు. ఎందుకు మంచిగా ఉండవు అంటే ఆ నీరంతా విసారమైపోయి ఉంటుంది, అంటే చేదుగా మనకి కనబడుతూ ఉంటాయి. ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనము ఒక మాటను మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఆ పట్టణమంతయు కూడా మంచిగా ఉన్నది, ఆ పట్టణంలో నీళ్లు మాత్రానికి సారము లేనివై ఉన్నవి, అంటే సవ్వగా ఎందుకు పనికిరానిగా మనకి కనబడుతూ ఉంటాయి. అప్పుడు వీళ్ళు దైవజనుడి దగ్గరకు వచ్చి, దైవజనుడా, ఆ పట్టణము కంటే ఈ పట్టణము ఎంతో బాగున్నది, కానీ ఈ పట్టణంలో నీళ్లు మంచిగా లేవు. అప్పుడు ఆ దైవజనుడు అంటాడు, మీరు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకురండి. ఈ ఉప్పు వాక్యమునకు సాదృశ్యంగా ఇక్కడ మనకి కనబడుతూ ఉంటది. మరి కొత్త పాత్రలో, ఒక నూతనమైన పాత్రలో ఉప్పు తీసుకొచ్చి ఆ ఉప్పును ఎప్పుడైతే దైవజనుని యొక్క చేతిలో పెట్టారో ఆ దైవజనుడు ఆ నీళ్ళ ఊటల దగ్గరికి వెళ్ళి ఆ నీళ్ళ ఊటలో ఈ ఉప్పును కలుపుతాడు. ఇక్కడ చూడండి, దేవుడు ఎంతగానో ఈ లోకాన్ని ప్రేమించి ఈ లోకము తన బిడ్డలకు స్వాస్థ్యంగా ఇచ్చి ఉన్నాడు. అయితే ఈ లోకములో ఉన్న మనము దేవుని యొక్క చిత్తానుసారంగా మనం నడవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, దేవుని చిత్తమును, దేవుని యొక్క ప్రణాళికను మనము తెలుసుకొని ఎప్పుడైతే ఈ భూమిని మనకి స్వతంత్రముగా ఇచ్చి ఉన్నాడో అట్టి ఈ భూమిని ప్రతి మానవుడు కూడా స్వతంత్రించుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే ఈ లోకములో నీళ్లు విషారమైపోయినవి. అంటే ఈ నీళ్లు దేనికి సాదృశ్యం అంటే మనకి దేవుని యొక్క ఆత్మకు సాదృశ్యంగా కనబడుతూ ఉంటది. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, నీళ్లు మంచివే కానీ దాంట్లో సారము లేదు. నీళ్లు మంచివే కానీ ఆ నీళ్ళలో ఏం లేదంట, సారము లేదు. అంటే రుచి గలవి కావు, సవ్వగా ఉన్నాయి. అప్పుడు ఈ దైవజనుడు ఆ కొత్త పాత్రలను ఉప్పు తీసుకొచ్చి ఆ నీళ్ళలో కలిపినప్పుడు ఆ నీళ్లు మంచివాయనని అక్కడ మనకి కనబడుతూ ఉంది. అలాగే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ ఆ నీళ్లు మంచివైనవి, ఆ భూమి అంతా కూడా సారవంతముగా కనబడుతూ ఉంది. అంటే మనము ఈ లోకములో ఉన్న మనము ప్రతి విషయంలో కూడా సారవంతమైన వారిగా మనము ఉండవలసిన వారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని ఇక్కడ ఆది కాండంలో ఒక మాట మనకి కనబడుతూ ఉంటుంది. ఆది కాండము 6వ అధ్యాయం 12వ వచనం మనం చూసినట్లయితే అక్కడ చాలా చక్కగా ఒక మాట మనకి కనబడుతూ ఉంటది.
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను.
దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయిండును.
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి.
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకొని ఉండిరి. చాలు. ఇక్కడ చూడండి, మనము ఆది కాండంలో మనం చూసినప్పుడు దేవుడైన యెహోవా దేవుడు 6 దినములు మనకి పని చేస్తూ ఉంటాడు. 6 దినములు పని చేస్తూ ఉంటాడు. ఈ 6 దినాల్లో దేవుడు సృష్టిని తయారు చేశాడు. 5 రోజులు తన పనిని చాలా జాగ్రత్తగా అనుకున్నది అనుకున్నట్లుగా చేసి ఉన్నాడు. కానీ 6వ రోజున దేవుడు ఒక నరుని తయారు చేయాలని ఆశ కలిగి ఆలోచనతో ఏ పోలిక చొప్పున నరుని తయారు చేయాలని ఒక ఆలోచన కలిగి దేవుడే తన రూపములో ఒక మనిషిని తయారు చేసినట్లుగా మనము చూస్తూ ఉంటాం. ఈ 6 రోజుల సృష్టిలో సృష్టి 5 రోజులు చేసి ఉన్నాడు, 6వ రోజున మానవుని తయారు చేసినాడు. ఈ 6 రోజుల సృష్టిలో సృష్టి అంతటా దేవునికి లోబడి ఉన్నవి. కానీ 6వ రోజు చేసిన ఒక్క మానవుడు మాత్రానికి దేవునికి విరోధముగా పాపము చేస్తూ ఉన్నాడు. చూసారా? అంతకుముందు 5 రోజులు చేసిన పని దేవునికి ఇప్పటి వరకు కూడా ఆశీర్వాదకరంగా ఉంది. సృష్టి దేవునికి లోబడుతూ ఉంది. కానీ సృష్టిని వేలవలసిన మానవుడు ఏం చేస్తున్నాడంటే సృష్టికి నమస్కారం చేస్తూ ఉన్నాడు. సృష్టిని పరిపాలించవలసిన వాడు సృష్టికి సాగిలపడి నమస్కారం చేస్తున్నాడు. ఎంత దౌర్భాగ్య స్థితిలో మనము దిగజారిపోయామో ఒక్కసారి మనం ఆలోచన చేయండి. అందుకనే ఈ మత్తయి ఈ ఆది కాండంలోనే ఒక మాట మనం చూసుకున్నట్లయితే ఆది కాండము 6వ అధ్యాయం 12వ వచనం మనం ఒకసారి చూసుకుందాం.
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను.
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయిండును, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని.
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండెను.
దేవునికి స్తోత్రం. ఇక్కడ చూడండి, భూమి మీద ఉన్న నరుడంట తన మార్గములను చెరిపివేసుకుని భూమినంతా కూడా చెడగొట్టాడంట. అందుకనే నీళ్లు మంచివే, కానీ నీళ్ళల్లో సారవంతము లేదు. మనుషులు పైకి మంచోళ్ళమే, కానీ మనలో పరిశుద్ధత లేదు. చూపులకి తెల్లటి వస్త్రములు వేసుకుని మనం కనబడతాం. ఎవరైనా చూసిన అబ్బా ఈయన చాలా మంచివాడు, తెల్లటి వస్త్రాలు వేసుకున్నాడు, చాలా మర్యాదస్తులు మనం అనుకుంటాం. కానీ ఆ వస్త్రము విడిచిపోయిన తర్వాత తన గుణగణాలు బయటకు వస్తూ ఉంటాయి. అందుకనే సృష్టి అంతా కూడా మంచిగానే ఉంది, కానీ ఒక నరుడే మాత్రానికి దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాడు. తన మార్గమును తానే చెరిపి వేసుకున్నాడు. ఎలా చెరిపి వేసుకున్నాడంటే సృష్టిని వేలవలసిన వాడు సృష్టికి సాగిలపడుతూ ఉన్నాడు. అంతగా దిగజారిపోయాడు ఈ లోకాన్ని చూసి. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, దేవుడైన యెహోవా దేవుడు భూమి చెడిపోయి ఉన్నది కనుక ఆ భూమిని మరలా పరిశుద్ధపరచడానికి, మరలా ఆ భూమిని శుభ్రము చేయటానికి పెద్ద జలప్రలయం రప్పించాడు.
అందుట్లో ఆ జలప్రలయంలో ఆ చెడిపోయిన భూమి మీద అనేకమైన జీవరాశులు ఉన్నాయి. సృష్టి అంతా కూడా దాని మీదనే ఉంది. అయితే ఈ సృష్టి కూడా ఈ మనిషిని చూసి చెడిపోయినది. ఈ రోజుల్లో మనమే సృష్టిని పాడు చేస్తున్నాం. సృష్టిలో ప్రతిదీ కూడా కాలుష్యము కలగజేస్తున్నాం. మన ద్వారానే దేవుడి సృష్టించిన ఈ సృష్టి అంతా కూడా అపవిత్రమైపోతుంది. ఎలా అపవిత్రమవుతుందంటే మనము చేసిన పాపములను బట్టి, మన క్రియలను బట్టి ఈ లోకము చెడిపోయి ఉన్నది. అందుకని మనం జ్ఞాపకం చేసుకోండి, నరుడు తన క్రియలను బట్టేసి తన మార్గాన్ని చెడిపి వేసుకున్నాడు. ఆ నరుని బట్టేసి ఈ లోకము చెడిపోయింది. ఈ లోకాన్ని పరిశుద్ధపరచడానికి దేవుడు ఈ లోకం మీదకి మరలా ఒక గొప్ప జలప్రలయం రప్పించి అందుట్లో శ్రేష్టమైన వారిని ఆ జలప్రలయం నుంచి తప్పించినట్లు మనము చూస్తూ ఉంటాం. ప్రియుల జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు అంటే ఇక్కడ ఇజ్రాయేలు ప్రజలకు కూడా ఆ పట్టణము మంచిదే, కానీ ఆ పట్టణంలో ఉన్న నీళ్లు మంచివి కావు, ఆ నేల సారవంతమైనది కాదు. ఇక్కడ మనుషులు మనం మంచిగానే ఉంటాము, కానీ మన హృదయము సారవంతమైనది కాదు. అయితే ఇప్పుడు మన హృదయంలోనికి ఏ రీతిగా ఆ నూతనమైన పాత్రలో ఉప్పు తీసుకొచ్చి ఆ నీళ్ళలో కలిపాడో అలాగనే ఒక నూతనమైన కృప మనల్ని అంటుకట్టితేనే తప్ప మనము మంచివారిగా మార్చబడతాం. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, పరిశుద్ధాత్మ అనే నీరును మనము వాక్యమనే ఉప్పు చేత ఈ దేహాన్ని మనం కడుక్కోవాలి. అప్పుడు ఈ వాక్యము అనే ఈ ఉప్పు మన దేహాన్ని సరిచేసి, మనం సరిచేసిన తర్వాత అప్పుడు పరిశుద్ధాత్మ నీరు చేత మనము కడగబడుతూ ఉంటాం. నీళ్లు మంచివే, కానీ సారము లేనివంటి నీళ్లుగా ఉన్నాయి. ఇప్పుడు మనం మంచోళ్ళమే, కానీ మన దగ్గర ఏం లేదంట, సారవంతమైనది లేదు. మన దగ్గర ఉన్నదంతా కూడా నిస్సారమైనది, ఎందుకు పనికిరాని జీవపు డమ్మములు ఇప్పుడు మన ముందు ఉన్నాయి. ఇక్కడ మన ముందు ఉన్నది ఏది కూడా నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళలేవు. నీవు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే నీవు సారవంతమైన నేలను నీవు ఉండాలి, సారవంతమైన ప్రదేశంలో నువ్వు జీవించాలి, సారవంతమైన వాక్యమును నీవు పొందాలి. అప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యములు జరిగిస్తూ ఉంటాడు. పిల్లల జ్ఞాపకం చేసుకోండి, మనము ఎంతగానో ఈ లోకంలో మనం ప్రయాసపడుతున్నాం. దేవుని సృష్టిని తప్పు పట్టట్లేదు, కానీ ఈ రోజుల్లో ఎటు చూసినా కాలుష్యము, పాపము మన మధ్య కదులుతూ ఉంటాయి.
ఈ లోకాన్ని పాడు చేసింది ఎవరంటే కేవలం ఒక నరుడు మాత్రానికే. ఈ లోకమును పాడు చేసుకున్నది ఎవరంటే కేవలం ఒక మానవులే తన శరీరమును వారు పాడు చేసుకొని ఉన్నారు. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఈ సమయంలో ఈ మాటలు వింటున్న నీవు ఒకవేళ నీ శరీరాన్ని నువ్వు గనక పాడు చేసుకుని ఉంటే వాక్యమనే ఉప్పు ద్వారా నీ శరీరాన్ని పరిశుద్ధపరచుకో. వాక్యమనే ఆ ఉప్పు నీలోనికి వచ్చినప్పుడు నీవు ఇప్పటివరకు నిస్సారమైన జీవితము కలిగి ఉన్నామేమో, ఎప్పుడైతే వాక్యము నీ హృదయంలోకి వచ్చిందో సారవంతంగా నువ్వు మార్చబడి నీవు అనేకులకు మాదిరిగా నువ్వు కనబడుతూ ఉంటావు. అందును బట్టి దేవుడు నిన్ను చూసి సంతోషిస్తూ ఉంటాడు. ప్రియుల జ్ఞాపకం చేసుకొని నీవు చేయవలసిన పని యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన వాక్యానికి లోబడి వాక్యానుసారంగా జీవించడమే నీవు సారవంతమైన నేలన నివసించేవాడు అవుతావు. వాక్యమునకు విరోధముగా నువ్వు ఈ లోకములో ఏది చేసినా అది వ్యర్థమే. కనుక ప్రియుల జ్ఞాపకం చేసుకుని యెహోవా యందు భయభక్తులు కలిగి నిత్యమైన రాజ్యములో ఆయన్ని స్తుతిస్తూ ఆయన కీర్తిస్తూ ఉండగా దేవుడు ఒక ప్రణాళిక చొప్పున నిన్ను నడిపిస్తూ ఉంటానంట. దేవునికి స్తోత్రం. ఒక మాట మనం చూసుకుందాం. కొరింథీయులు రాసిన పత్రిక, కొరింథీయులు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము ఒకసారి చూద్దాం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అగును.
వాడు నూతన సృష్టి.
దేవునికి స్తోత్రం.
పాతవి గతించెను.
చాలమ్మా. ఇక్కడ చూడండి, ఎవడైనను క్రీస్తునందు ఉండిన ఎడల వాడు నూతన సృష్టి అవుతాడట. మరి ఇప్పటి వరకు మనము సృష్టిలో సృష్టించబడిన మనము మన జీవితాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. కారణం ఏంటంటే దేవుడిచ్చిన కృపను మనమే పోగొట్టుకొని ఈ లోకానుసారంగా మన రాతలో మనమే చెరుపు వేసుకొని ఈ లోకములో పడిపోతున్నాం. అయితే ఇక్కడ ఏమన్నాడంటే ఎవడైతే క్రీస్తునందు నివసిస్తూ ఉంటాడో వాడు నూతన సృష్టి అవుగును, పాతవి గతించును, కొత్తవి మొదలాయను. అంటే ఇప్పుడు జ్ఞాపకం చేసుకొని, ఇప్పటి వరకు ఆ నీళ్లు చెడ్డవే. ఎప్పుడైతే దైవజనుని యొక్క చేతిలో నుంచి ఆ నూతనమైన పాత్రలో ఉప్పు ఆ నీళ్ళ కలిపాడో అప్పుడు ఆ నీళ్లు మంచివాయను. జ్ఞాపకం చేసుకోండి, నీళ్లు మంచివైనవి. ఆ నీళ్లు పారు ప్రతి స్థలము కూడా సారవంతముగా మారిపోయింది. అప్పుడు సారవంతమైన నేల విస్తారమైన పంటలు పండుతూ ఉంటాయి. అలాగనే నీవు కూడా నూతన సృష్టిగా సృష్టించబడిన నీవు పాతవి మన జీవితంలో గతించిపోయిన తర్వాత నూతనమైన కార్యములో మన జీవితంలో మొదలు. దేవుడు ఏమంటున్నాడంటే, ఇదిగో పాతవి గతించును, కొత్తవి మొదలైన. నీ జీవితంలో నీవు నూతనంగా సృష్టించబడాలి. సారవంతమైన వాక్యము నీ హృదయంలో ఉండాలి. వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. వాక్యానుసారంగా నువ్వు నడవాలి. అప్పుడు దేవుడు నీ పట్ల తన కృప చూపించి దేవుడు నిన్ను ముందుకి నడిపిస్తూ ఉంటాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియుల జ్ఞాపకం చేసుకోండి. మరొక మాట మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం చూడండి.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
ఉప్పు నిస్సారమైతే
ఉప్పు నిస్సారమైతే
అది దేని వలన సారం పొందును?
అది దేని వలన సారము పొందును?
అది బయట పారవేయబడి
అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకు కానీ
మనుషుల చేత తొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు.
పనికిరా. చూసారా, ఉప్పు నిస్సారమైతే అది ఎందుకు పనికిరాదు. అది బయట పారవేసి మనుషుల చేత తొక్కబడటానికే తప్ప మరెందుకు పనికిరాదు. అలాగనే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, నీవు ఈ లోకమునకు ఉప్పై ఉన్నావు. ఈ లోకము నిన్ను చూసి ఉన్నతమైన స్థితిలోనికి మారబోతుంది. అయితే నీవు నిస్సారమైన జీవితము కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము నీలోనికి వచ్చి నిన్ను సారవంతమైన మనుషునిగా తీర్చిదిద్దుతుంది. అప్పుడు నీవు నిస్సారమైన వానిగా ఉండక సారవంతమైన వానిగా ఉండి నీవు అనేకులకు ఒక మాదిరిగా కనబడుతూ ఉంటావు. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, దేవుని యందు భయభక్తులు కలిగి దైవ చిత్తాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు ఒక ప్రణాళిక చొప్పున నీవు ఈ లోకంలో నడుస్తూ ఉండగా దేవుడు ఎంతగానో నిన్ను ప్రేమిస్తూ ఉంటాడంట. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట, చివరికి ఒక మాట మనం చూసుకుందాం. ఏంటంటే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటది. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం మనం చూసినట్లయితే ప్రియులు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ ఒక మాట రాయబడి ఉంటది. ఏంటంటే, నరుని హృదయములో ఆలోచనలు లోతు నీళ్ళ వంటి.
నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ల వంటిది.
చూడండి, నరుని యొక్క ఆలోచన అంట లోతైన నీళ్ళ వంటిదంట.
వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును.
వివేకము కలిగిన వాడు దానిని పైకి చేదుకొనును. దేవునికి స్తోత్రం. నరుని యొక్క ఆలోచన అంట లోతైన గొయ్యి వంటివంట, లోతైన నేల వంటివి. వివేకము కలిగిన వాడు ఆ నీళ్ళని పైకి తెచ్చుకుంటాడు. మరి వివేకము లేనివాడు ఇక్కడ నీళ్ళు లేవు కదా, ఇంకొక ప్రాంతానికి వెళ్ళిపోతాను. అక్కడున్న ఒకవేళ ఆ దైవజనుడు గనక ఆ నూతన పాత్రలు ఉప్పు తెచ్చి ఆ నీళ్ళలో కలపపోతే అక్కడున్న ఇజ్రాయెల్ ప్రజలు ఎటుపోవాలి? మరొక ప్రాంతానికి వెళ్ళవాలి. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనము కూడా వివేకముతో ఈ లోకంలో నడుచుకోవాలి. మనం నడుచుకోవాలి, మనకు మనముగా సరి చేసుకోవాలి. ఎదుటి వాళ్ళకు ఒక మాదిరిగా మనం జీవించి వారిని కూడా మనము సరిచేసి వాక్యానుసారంగా వారిని ముందుకి నడిపించాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. లోకము మంచిదే, లోకములో ఉన్న నరుడే చెడ్డవాడు. సృష్టి మంచిదే, సృష్టిలో ప్రథమ ఫలంగా ఉన్న నరుడే చెడ్డవాడు. నీళ్లు మంచివే, కానీ నేలలో సారము లేదు. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, నువ్వు మంచివాడువే, నేను నమ్ముచున్నా, కానీ నీ దగ్గర ఏం లేదట, సారవంతమైన పని నీ దగ్గర లేదు. నేను మంచివాడినే, నువ్వు నమ్ముచున్నావు, కానీ నా దగ్గర ఏం లేదట, సారవంతమైనవి లేవు. మన దగ్గర ఉన్నదంతా కూడా జీవోడమ్మలే, నిస్సారమైపోయిన జీవితములు మనకి కనబడుతూ ఉన్నాయి. నిస్సారమైన జీవితంలో బ్రతుకులు మనకి కనబడుతున్నాయి. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొక్క వాక్యము మన హృదయంలో ఉన్నప్పుడు మనము కూడా సారవంతమైన నేల వలె మనం ఉంటాము. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము మన హృదయంలో ఉన్నదో వాక్యానుసారంగా మనం నడుచుకొని ఈ లోకమునకు ఒక మాదిరికరంగా మనము జీవిస్తూ ఉంటాం. కనుక ప్రియులు జ్ఞాపకం చేసుకోండి, ఈ వాక్యం వింటున్న నీవు సారవంతమైన నేలను ఉండాలా, లేకుంటే సారవంతమైన వాణిగా నీవు ఉండాలనేది ఒకసారి నిర్ణయించుకో. నీ నిర్ణయము నీకే ఒప్ప చెప్తున్న ఈ సమయంలో. ఎందుకంటే మనల్ని దేవుడు సృష్టించాడు. సృష్టిలో ప్రథమ ఫలంగా మనం ఉన్నాము. సృష్టిని వేలటానికి దేవుడు మనల్ని ఈ లోకానికి తీసుకొచ్చాడు. అయితే ఏ సృష్టి అయితే దేవుడు తయారు చేశాడో ఆ సృష్టికి మనము లోపడి ఆ సృష్టికి నమస్కారం చేయకూడదు. ఎందుకంటే ఆ సృష్టి యావత్తును కూడా నీ చేతుల్లో పెట్టాడు దేవుడు. ఎలా పెట్టాడంటే, దేవుడు సృష్టిని అంతటిని తయారు చేసి ఆరో దినమున నరుణ్ణి కూడా తయారు చేసి ఆదామును తయారు చేసి ఉంచి ఆదాముతో ఒక మాట అన్నాడు, ఆదామా, ఇదిగో ఈ సృష్టిని నేను నిర్మించి ఉన్నాను, అయితే ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశికి నువ్వే వాటికి పేర్లు పెట్టమన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత అధికారం ఇచ్చాడండి ఆదాముకి. సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశికి నువ్వే వాటికి పేర్లు పెట్టాలి. అంటే ఇప్పుడు ఆ అధికారం, సృష్టి పైన అధికారం ఎవరికి ఇచ్చాడు? ఆదాముకున్నది.
ఆదాము మన పితరులైన వాడు. ఇప్పుడు ఆదాముకున్న అధికారం మనకు కూడా ఉంది. అయితే అట్టి అధికారం పొందుకున్న మనం ఏం చేస్తున్నామంటే సృష్టికి సాగిల పడుతున్నాము. విస్తారమైన జీవితం మనం జీవిస్తున్నాము. సారవంతం లేక మనం బ్రతుకుతున్నాము. మన రాతలను, మన జీవితంలో మనమే పాడు చేసుకుంటున్నాము. ఈ లోకములో పడిపోయి అనేకమైన దుర వ్యసనాలకు పాల్పడి, దురలవాట్లకు పాల్పడి, దేవుని యొక్క సన్నిధికి దూరమై మన ఇష్టానుసారంగా మనం తిరిగి ఈ లోకములో పడిపోయి నిస్సారమైన జీవితంలో మనం బ్రతుకుచున్నాం. ప్రియుల, జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ నీ జీవితం కనుక అలాగుంటే దేవుని యొక్క సన్నిధిలోకి చేరి దేవుని యొక్క వాక్యం నీ హృదయంలో ఉంచుకో. నీవు అనుకుంటున్నావు, ఒకవేళ నా జీవితం ఇంక అయిపోయిందేమో, నా జీవితం నిస్సారమైపోయిందేమో, కానీ దేవుని యొక్క వాక్యము నీలో ఉన్నప్పుడు నీవు సారవంతముగా మార్చబడతావు. అనేకులకు మాదిరికరంగా నీవు జీవించబడతావు. ఆ వాక్యానికి కట్టుబడి ఉండు. ఆ వాక్యమే నిన్ను ముందుకి నడిపిస్తుంది. ఆ వాక్యమే నిన్ను దీవిస్తుంది. ఆ వాక్యమే నిన్ను భద్రపరిచి ఈ లోకం నుండి పరలోకమునకు చేస్తుంది. ఇటు మాటలు దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. తలలు వంచి ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, ఇదిగో తండ్రి, ఆ ప్రాంతంలో ప్రభా, ఆ పట్టణముల యొక్క నీళ్లును నిస్సారమైపోయినప్పుడు ప్రభా, దైవజనుడి చేతిలోనికి ఒక నూతనమైన పాత్రను తీసుకొచ్చి దాంట్లో ఉప్పు ఉంచి, ఆ ఉప్పును ప్రభా ఆ నీళ్ళలో కలిపినప్పుడు ఆ నీళ్లు మంచివైనవి. ఆ నీళ్లు పారు స్థలమంతా కూడా సారవంతంగా ఉన్నది ప్రభా. అయా, ఆ వాక్యము, ఆ ఉప్పు నీ వాక్యమైనది. నీ వాక్యము మా హృదయంలో ఉంచుకొని మేము కూడా ఒకవేళ నిస్సారమైన జీవితంలో గనక ఉంటే సారవంతమైన జీవితములకు మమ్మల్ని నడిపించండి. మేము అనేకులకు మాదిరికరంగా జీవించుటకు నీ కాపుదలగించండి. అనేకులకు ఆశ్రయకరంగా మేము ఉండుటకు మాకు సహాయం దయచేయండి. ప్రతి మార్గమును సరళము చేయండి తండ్రి. ఈ వాక్యము ఎంతమంది అయితే వింటున్నారో వారందరికీ గొప్ప ఆశీర్వాదము అనుగ్రహించబడును గాకని తండ్రి నీ నామాన్ని ప్రకటిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డ కూడా ప్రభా నీ నామానికి మహిమ తెచ్చుకున్నట్లుగా ఈ వాక్యముని వాక్యానుసారంగా జీవించుటకు నీ కృప చూపించి మీరే సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.